Good morning students. లోహయుగం గురించి కొన్ని విషయాలు చెప్తాను ఇప్పుడు. సుమారు పదివేల సంవత్సరాలకు పూర్వమే లోహయుగం ప్రారంభమైనట్లు మనకి తెలుస్తోంది చరిత్ర ద్వారా. తూర్పు దేశాల్లోని ప్రజలు దీన్ని వాడారు. ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాలకు పూర్వం పర్షియా, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో ప్రజలు రాగితో పరికరాలను తయారు చేయడం ప్రారంభించారట. అటు తర్వాత మధ్య తూర్పు దేశాల్లో ఇప్పటికీ సుమారు ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలకు పూర్వమే కంచు వస్తువులను తయారు చేయడం ప్రారంభించినట్లుగా ఆధారాలు ఉన్నాయట. మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు సంవత్సరాల క్రితం చైనాలో ప్రజలు కంచుతో పలు పరికరాలను, పాత్రలను తయారు చేయడం మొదలుపెట్టారని, అలాగే నల్ల సముద్ర ప్రాంతాల్లో ఇనుమును కూడా వాడారు. లోహయుగం వచ్చే నాటికి ప్రజలు స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క నాయకుని ఆధీనంలో ఉండేది. ఈ నాయకులే ఆ కాల పరిపాలకులు, అంటే రాజులు అన్నమాట. ఈ రాజుల కాలంలో ఎప్పుడూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. అంతేకాక తమ తెగలను శత్రువుల బారి నుంచి రక్షించుకోవాల్సి వచ్చేది కూడా. ఇందుకు గాను వీరికి ఆయుధాలు అవసరం అయ్యాయి. వీటి కోసమని ఇనుమును ఆయుధాలు తయారు చేయడానికి ఎక్కువగా వినియోగించేవారు. తర్వాత తర్వాత ఇనుముతో రకరకాల వస్తువులను తయారు చేయడం మనందరికీ తెలిసిందే. ఇనుము తర్వాత వాడకంలోకి వచ్చిన లోహాల్లో చెప్పుకోదగింది ఏంటంటే బంగారం. ఈ బంగారాన్ని మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు సంవత్సరాల క్రితమే ఫ్రాన్స్ దేశస్తులు ఉపయోగించినట్లుగా చరిత్రకారులు తెలియజేస్తున్నారు.